అందరికీ నమస్కారం. వికలాంగుల హక్కుల చట్టము రెండు వేల పదహారు వచ్చిన తర్వాత మరి అందులో ఒక ముఖ్యమైన అంశం ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయటం అనేది. ఈ విషయంలో ప్రభుత్వాలు అంతగా పట్టించుకోలేదు. ఎందుకంటే ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేయటం ఒక ప్రభుత్వం చేతుల్లోనే ఉండదు. రాష్ట్ర హైకోర్టు చీఫ్ జస్టిస్లు కూడా దానికి కన్సర్న్ అంటే అనుమతి ఇవ్వాలి. ఈ విషయాన్ని గు- దృష్టిలో పెట్టుకొని మరి వికలాంగుల సంఘాల బృందంతో, మీ అందరికీ తెలుసు, నరసింహన్ గారు గవర్నర్గా ఉన్నప్పుడు గవర్నరు రాజ్భవన్ హైదరాబాద్ చరిత్రలో దాదాపు ఇరవై ఐదు మందికి అనుమతి కోరటం జరిగింది. అప్పుడు ఎప్పుడైనా గవర్నర్ని పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ముగ్గురు నలుగురే కలుస్తుంటారు, ఆ ఒక ఐదుగురు వరకే పర్మిషన్ ఇస్తామంటే, no no we are twenty one type of disabilities, every disability having their own rights, own problems. అంటే ఇరవై ఒక్క వికలాంగుల చట్టం గుర్తించింది. ఏ రక వికలాంగునికి ఎన్నో రకాల సమస్యలు ఉంటాయని చెప్పి ఆ రోజు మరి ఇరవై ఐదు మందితో కలిసి మరి ఆ రోజు గవర్నర్ ఆఫీస్లో కూడా నాకు మైక్ చేతికి ఇవ్వటం జరిగింది. ఆ రోజు ప్రజెంటేషన్ చేయటం జరిగింది. State head of the constitutional head governor గారు చట్టాలను కాపాడాలి, ఈ హైకోర్టు చీఫ్ జస్టిస్ని తొందరగా మోటివేట్ చేసి ఈ విషయాన్ని తెలియజేసి స్టేట్ గవర్నమెంట్ను కన్సర్న్ తీసుకొని జీవోలు తీయమని. దాని ఫలితమే ఏకంగా ఒకటేసారి ఉమ్మడి గవర్నర్, ఉమ్మడి రాష్ట్రము విడిపోయిన తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తర్వాత రెండు రాష్ట్రాలు కలిపి ఉమ్మడి గవర్నరు, రెండు రాష్ట్రాలకు ఉమ్మడి హైకోర్టు ఉండటాన మరి ఆ టైంలో గవర్నర్ గారి చొరవ, నరసింహన్ గారి చొరవతోటి మరి రెండు జీవోలు వచ్చినాయి, ప్రత్యేక కోర్టులు. అయితే ఈ ప్రత్యేక కోర్టులు పనిచేసే క్రమంలో కూడా మనం మూడు నాలుగు సంవత్సరాలు చూస్తున్నాము. ప్రత్యేక కోర్టులు అనేది ఉన్నాయని తెలుసు, జీవో ఉంది తెలుసు, కానీ ఎక్కడ కూడా పట్టించుకోవటం లేదు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఒక చిన్న ఇంట్లో నలుగురున్న ఇంట్లో కూడా వికలాంగుల అమ్మాయి ఉన్న అబ్బాయి ఉన్న వికలత్వం పేరు మీద చాలా అది అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నాయి. అంటే చిన్న చూపు జరుగుతుంది. అదేవిధంగా కుటుంబము, తర్వాత సమాజము, ఆస్తి పంపకాలు, భార్యాభర్తల పంచాయతీ, పక్కింటి వాళ్ళు, అంటే వికలాంగునికి వికలత్వం అనే బలహీనత, వికలత్వం అనే వివక్షతతోటి ప్రతి చిన్న సమస్య చాలా పెద్దగా అతన్ని అటాక్ చేస్తుంది. ఈ ఈ సమస్యలన్నీ మేము ఫోన్లో దాదాపు ఒక సంవత్సరం నుంచి ఎంతో ఎందరో వికలాంగుల యొక్క ఆవేదనలు, వాళ్ళ రిక్వెస్ట్ విని మరి యొక్క లీగల్ క్యాంప్ ఒక సలహా ముందు సీనియర్ అడ్వకేట్లతోని ఏ ఏ విషయానికి ఏ విధంగా మూవ్ కావచ్చు, మంచి సలహా ఇవ్వాలి. ఎందుకంటే చాలామంది ఇంటి పక్క వాడు మీద అటాక్ చేసిండని, ఇంటి పక్కవాడు సరిగ్గా గౌరవిస్తలేడని, చిన్న చూపు చూస్తుండని, మేము ఆత్మహత్యలు చేసుకుంటామని, అంటే బాగా మానసిక కృంగిపోయి, తర్వాత భార్యాభర్తలు ఆ కుటుంబాన్ని పక్క ఇంటి వాళ్ళు హేళన చేస్తున్నారని, ఇలాంటి మానసికంగా వాళ్ళు ఎంత కృంగిపోతున్నారో ప్రాక్టికల్గా అనుభవించిన వాళ్ళ బాధలు చూసి, అదేవిధంగా ఆస్తి పంపకంలో వికలాంగుల పేర్లు తీసేయటం, అన్నదమ్ముల మధ్య సమాన పంపకాలు జరగకపోవటం, ఇట్లా ఎన్నో. తర్వాత ఒక పదేళ్ళు సుదీర్ఘంగా పోరాడుతున్న వికలాంగులకు భూమి అందియకపోవటం, ఇవాళ ఇలాంటి సమస్యలు ఎన్నో దృష్టిలో పెట్టుకొని ఒక మొన్న నిన్న ఇరవై మూడో తారీఖు ఒక మంచి న్యాయ సలహా శిబిరం పెట్టడం జరిగింది. దానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వికలాంగులు స్పందించడం, దాదాపు ఒక ఇరవై ఐదు కేసుల్ని మేము ఐడెంటిఫై చేయటం, దాంతోపాటు దాదాపు ఒక నలభై యాభై ఫోన్లు మాకు రావటం, ఈ విధంగా అంటే రాష్ట్రంలో వికలాంగులకు సామాజిక న్యాయం అనేది ఎంత అవసరం అనేది గుర్తించడం జరిగింది. దయచేసి వికలాంగుల సంఘాలు, కొంతమంది నాయకులు రాజకీయంగా చూడకండి. ఇది కోర్టు, పోలీస్, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ ఇవన్నీ ఏం చేస్తున్నాయి? వికలాంగుల చట్టాన్ని అమలు చేయాలి. ఇక్కడ పార్టీలు, రాజకీయాలు, ప్రభుత్వాలు కాదు. They are responsible to implement the act. They are responsible to protection of the disabled people rights. ఒక అమ్మాయి ఫోన్ చేసింది, పదిహేను సంవత్సరాల నుంచి నన్ను శారీరకంగా అనుభవిస్తున్నాడు కానీ నన్ను పెళ్లి చేసుకోవటం లేదు. ఎవరు ఆమెకు రక్షణ ఇవ్వాలి? ఎందుకంటే పేర్లు చెప్పకూడదు, సందర్భం మీకు చెప్తాను. ఇలాంటి ఎన్నో సమస్యలకు మనం వచ్చే నెల నుండి మనం రాబోయే రోజుల్లో న్యాయ న్యాయానికి సంబంధించి అవసరమైతే జిల్లా court, high court, supreme court, Lok Adalat, మానవ హక్కుల కమిషన్, తర్వాత ఎస్సీ కమిషన్, ఎస్టీ కమిషన్, మహిళా కమిషన్, వికలాంగుల కమిషన్, వీటన్నిటిని జ్యుడిషియల్ సమస్యలంటిని కూడా పటిష్టం చేసేటందుకు వికలాంగుల నెట్వర్క్ JAVAB TV ఒక ప్రత్యేకంగా శ్రద్ధతో కార్యక్రమం నిర్వహిస్తుంది. దీనికి మీ అందరూ కూడా పాల్గొని మీకు జరిగిన అన్యాయాన్ని మనం డాక్యుమెంట్ చేసి ఈ సంస్థల ద్వారా న్యాయ పోరాటం చేద్దాం. ఈ న్యాయ పోరాటం మీ గురించి కాదు, నా గురించి కాదు, మన వికలాంగుల హక్కుల గురించి, మన చట్టం అమలు గురించి, మన జీవితంలో ఒక హుందాగా బ్రతకడం గురించి, మన కోసం మనం మనం మన హక్కుల కోసం పోరాడదాం. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.